PR news స్వాగతం. ఒంగోలు జిల్లా సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామంలో వేంచేసియున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం శ్రీకృష్ణ యూత్ ఫోర్స్ యాదవుల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బండి లాగుడు పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలలో రాష్ట్రంలోని నలుమూలల నుంచి ఎడ్ల జతలు పాల్గొన్నాయి. ఈ ఎడ్ల పోటీలను తిలకించేందుకు పక్క జిల్లాల నుండి మరియు సింగరాయకొండ చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోటీలలో గెలుపొందిన ఎడ్ల జతకు శ్రీకృష్ణ యూత్ ఫోర్స్ పాత సింగరాయకొండ వారి ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం, వాటితో పాటు స్వామివారి జ్ఞాపికను అందజేశారు. పోటీలను వీక్షించేటప్పుడు విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా సింగరాయకొండ పోలీసుల పర్యవేక్షణలో ఎడ్ల బండి పోటీల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం చేసిన దాతలకు శ్రీకృష్ణ యూత్ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
600 అడుగుల దూరాన్ని చేరడం జరిగింది. రెండో బారు 1 నిమిషము 25 సెకండ్ల సమయంలో 600 అడుగుల దూరాన్ని కొక్కు మహేశ్వర్ రెడ్డి వారి యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది.
అదేమో 30 సెకండ్లు లాగినాయి, ఇది 50 సెకండ్లు పట్టింది. అదేమో 30 సెకండ్లు పోయినాయి, ఇటు వచ్చేళ్ళకి 50 సెకండ్లు పట్టింది. 1 నిమిషం 20 సెకండ్లు అయింది.
మరి ఈ పోటీల్లో మూడో ప్రదర్శన ఇవ్వనున్నటువంటి దేవరపల్లి జ్ఞాన వివేక్ రెడ్డి, అన్వికారెడ్డి వారి ఎడ్ల జత సిద్ధంగా ఉంచుకోవాలండి.
5 నిమిషానికి రావాలి.
ఈ యొక్క క్రీడా ప్రాంగణానికి తీసుకొని రావాలి. రెండో ఈ పోటీల్లో
చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది.
మూడో ప్రదర్శన ఇవ్వనున్నటువంటి దేవరపల్లి జ్ఞాన వివేక్ రెడ్డి, అన్వికారెడ్డి కంబైన్స్ ఉషా జీవీఎస్ బుల్స్ వారు సిద్ధంగా చేసుకొని తమ జతను తీసుకొని రావాలండి.
చివరి 40 సెకండ్లు. చివరి 40 సెకండ్లు.
కావాలా దరికే 3000 సెకండ్లు, 3000 అడుగులు.
చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 20 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. 20 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది.
అది 3000 లాగిందిరా.
10 సెకండ్లు.
ఇప్పుడు జరగాల్సిందే ఎద్దుని, ఎంత మొదట్లో కొట్టకూడదు. కానీ
టైం అవుట్.
రేపు గణపవరం గ్రామం, కర్లపాలెం, బాపట్ల జిల్లా ఈ రెండు కూడా కాంబినేషన్స్ లో ఈ పోటీల్లో పార్టిసిపేషన్ చేస్తున్నాయి. థర్డ్ ప్రదర్శన చాలా చక్కగా, హుషారుగా, ఉత్సాహంగా పరిగెత్తుతున్నాయి. గట్టిగా ఒకసారి ఆ జతకి క్లాప్స్ కొట్టి ఈ యొక్క వాటికి ఉత్తేజాన్ని ఇవ్వవలసిందిగా ఈ యొక్క థర్డ్ ప్రదర్శన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
8 నిమిషాల 35 సెకండ్లకు గాను 2700 అడుగుల దూరాన్ని లాగటం జరిగింది. తొమ్మిదో బారు 8 నిమిషాల 35 సెకండ్లకు గాను 2700 అడుగుల దూరాన్ని చేరటం జరిగింది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చివరి 50 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. 50 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 40 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 40 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. చివరి 20 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. 20 సెకండ్లు. చివరి 10 సెకండ్లు మాత్రమే మిగిలి ఉంది. 10 సెకండ్లు. పూర్తిగా 2 చక్రాలు క్రాస్ అయిపోయాయండి. పూర్తిగా 2 చక్రాలు క్రాస్ అవ్వాలి. Out, time out. ఆరుగురు మాత్రమే, మిగతా పక్కకి వెళ్ళండి.
ఈ ఫోర్త్ ప్రదర్శన ప్రారంభిస్తున్నారు. నాలుగవ ప్రదర్శన తిమ్మాపురం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వినోద్ కుమార్.
ఓకేనండి, ఓకే.
ఫోర్త్ ప్రదర్శన ప్రారంభమైంది.
బాగా కనిపిస్తుంది రాండ్రా.
తిమ్మాపురం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్, నాగదిలీప్ గారి ఎడ్ల జత.
ఈ గ్రౌండ్ లో
పెద్ద అనగానే అది ఏమవుతుంది నీకు రావడం అసలు. పెద్దది అసలు లాగట్లా, చిన్నదే లాగుతుంది. అదైతే పట్టు పట్టు లాగుతుంది, నైస్ నడుస్తుంది. అది లావుగా లాగుతుందంటే పరిగెత్తి తేడా అవుతుంది.
రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి. ఓకే, రెండో వారు ఒక నిమిషం. మీరు ఏడుగురున్నారండి, ఏడుగురున్నారు. ఎందుకు ఇక్కడ దీంట్లో బండిలో ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఒకరు పక్కకు రావాలి, టీం క్రాస్ చేస్తారు లేకపోతే. బాబు
ఆరుగురే ఉంది, ఆరుగురే.
ఓకే ఓకే ఉంది. చివరి 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది.
నాలుగో ప్రదర్శన మరి 2 నిమిషాల్లో ముగియనుంది. తర్వాత ఐదో ప్రదర్శన ఇవ్వనున్న శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, చినగంజాం మండలం, ఆలుదడ్డి కొత్త గొల్లపాలెం వారి ఎడ్ల జత సిద్ధంగా ఉంచాలి సార్.
ఎనిమిదో వారు 8 నిమిషాల 45 సెకండ్ల సమయానికి 2400 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది.
ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ రెడ్డి చౌదరి, సారీ, ఆలుదడ్డి కొత్తగొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వీరిని ఐదో ప్రదర్శనకి సిద్ధం చేస్తున్నారు. తర్వాత ఎడ్ల జత ఆరో ప్రదర్శన ఇవ్వనున్నటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సార్ మీది ఆరో ప్రదర్శన, ఐదో ఎడ్ల కుంచాల వేదశ్రీ లతారెడ్డి.
పూర్తిగా రెండు చక్రాలు లైన్ క్రాస్ అవ్వలేను. ఓకే. రెండో బారు 1 నిమిషము 33 సెకండ్లలో 600 అడుగుల దూరాన్ని లాగటం జరిగింది. రెండో బారు 1 నిమిషము 33 సెకండ్ల సమయంలో 600 అడుగుల దూరాన్ని శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగునేని జ్ఞానసాయి దీపక్ చౌదరి, చిన్నగంజం, బాపట్ల జిల్లా వాళ్ళ యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది. ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి వారి యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది.
గంజి హేమంత్ చీరాల. శ్రీ పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులు. పెనుగొండమ్మ ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్.
రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి. ఓకే. నాలుగో బారు 3 నిమిషాల 45 సెకండ్ల సమయానికి 1200 అడుగుల దూరాన్ని లాగటం జరిగింది. నాలుగో బారు 3 నిమిషాల 45 సెకండ్ల సమయానికి 1200 అడుగుల దూరాన్ని లాగటం జరిగింది. మీకు సైడ్ లైన్ ఏదైనా క్రాస్ అయితే మీ కొలతలో అది సైడ్ లైన్ ఎంత పోయిందో అది తీసేయబడును. ఆరుగురు ఉండి మిగతా వాళ్ళు పక్కకి వెళ్ళాలని స్టార్ట్ చేస్తున్నామండి. ఓకే.
బండి క్రాస్ వచ్చేటప్పుడు ఆ సైడ్ వాళ్ళు కొద్దిగా వెళ్ళండి పాపం, డ్రైవింగ్ కాలు తగిలి పడిపోతారు వాళ్ళు. మిమ్మల్ని గమనించారు అసలు వాళ్ళు? ఆ కాలు చూడు ఆ కథనం.
46 సెకండ్ సమయానికి 300 అడుగుల దూరము లాగటం జరిగింది.
Thank you sir.
రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి. ఓకే. గుంటూరు జిల్లా వాళ్ళ యొక్క ఎడ్ల చేత ఎడ్ల ప్రదర్శనలో కొనసాగుతుంది.
ఇక్కడ బండి ఇక్కడ ఇటు వచ్చి వచ్చినప్పుడు మీరు గమనించండి. ఇప్పుడు దాకా ఉన్నారు, అడగలేదు కదా నేను. బండి ఇటు వచ్చినప్పుడు కొద్దిగా వెనక్కి వచ్చేయండి.
బాబు జరగాలండి, అటు జరగాలి. రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి.
అవి మిమ్మల్ని చూసి ఒక్క క్షణం ఆగుతాయి అట్లా. ఓకే.
నాలుగో బారు 3 నిమిషాల 32 సెకండ్ల సమయానికి 1200 అడుగుల దూరాన్ని చేరటం జరిగింది.
చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి ఎడ్ల జత రెడీగా ఉండాలండి.
ఓకే. ఎనిమిదో బారు 7 నిమిషాల 42 సెకండ్ల సమయానికి 2400 అడుగుల దూరం. చివరి 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. చివరి 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి 40 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
ఇక్కడ లేవాలి చివర.
చివరి 20 సెకండ్లు. ఓకే.
ఓకే.
సెకండ్ల సమయంలో 300 అడుగుల దూరాన్ని చేరడం జరిగింది. ఫస్ట్ బారు ఓన్లీ 34 సెకండ్ల సమయంలో 300 అడుగుల దూరాన్ని చేరడం జరుగుతుంది.
బ్రదర్ స్పీడ్ వస్తున్నాయి, కొద్దిగా స్పీడ్గా వస్తున్నాయి. స్పీడ్గా క్రాస్ అయ్యి ఇక్కడ లాంగ్ తిరుగుతాయి. వాడికి ఇబ్బంది పెట్టద్దు అంతే, మనం ఆ రైతులకు ఇబ్బంది పెట్టకూడదు. అయ్యా ఎలక్ట్రీషియన్స్ మీ బ్యాటరీ సరిగా లేదు.
రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి. ఓకే, 600 అడుగు. రెండో బారు 1 నిమిషము 13 సెకండ్ల సమయానికి 600 అడుగుల దూరము చేరడం జరిగింది. రెండో బారు 1 నిమిషము 13 సెకండ్ల సమయానికి 600 అడుగుల దూరాన్ని శ్రీ జరిగింది. శ్రీ బళ్ళమమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల దేవశ్రీ లతారెడ్డి. రెండు చక్రాలు పూర్తిగా లైన్ క్రాస్ అవ్వాలి. ఓకే, నాలుగో వారు 3 నిమిషాల 13 సెకండ్ల సమయంలో 1200 అడుగుల దూరాన్ని చేరడం జరిగింది. నాలుగో వారు 3 నిమిషాల 13 సెకండ్ల సమయానికి 1200 అడుగుల దూరాన్ని చేరడం జరిగింది.
అయ్యా అక్కడ ఏడో వ్యక్తి ఎవరయ్యా? ఆ గ్రౌండ్ లో ఆరుగులో ఉన్నారు, ఆ సెల్లు పట్టుకునే వ్యక్తి అవుటరా?
ఎవరో తిరుగుతున్నారండి, తిరగకూడదండి బండి మీద.
ఆరుగురేం చెప్తున్నాం కదా మేము. బ్రదర్ బ్రదర్ క్రాస్ ఇక్కడ సైడ్ ఇవ్వండి ఆడ. ఓకే
ఆరో బారు 5 నిమిషాల 2 సెకండ్ల సమయానికి 1800 అడుగుల దూరాన్ని చేరడం జరిగింది. ఆరో బారు 5 నిమిషాల 2 సెకండ్ల సమయానికి 1800 అడుగుల దూరాన్ని శ్రీ బళ్ళమమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల దేవశ్రీ లతారెడ్డి, పడగవారిపాలెం, చెరుకుంపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది.
నెక్స్ట్ అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ఎలిశెట్టి ఉమామహేశ్వరి, విశ్వనాథపల్లి గ్రామం, కోడూరు మండలం, కృష్ణా జిల్లా, కంబైన్స్ రామలింగేశ్వర తల్లి. అయ్యా ఇక్కడ క్రాస్ అయ్యగలము కొద్ది రాండి, నేను వెళ్ళొద్దు. బండి వచ్చినప్పుడు వెనక్కి వచ్చేయండి, తర్వాత వెళ్ళే పాలలేదు. జస్ట్
ఓకే.
ఓకే.
ఎనిమిదో బారు 6 నిమిషాల 58 సెకండ్ల సమయానికి 2400 అడుగుల దూరాన్ని చేరటం జరిగింది. చివరి
రెండు క్రాస్ అవ్వాలండి.
తిప్పాలా తిప్పాలా? Okay okay.
Okay okay.
10వ బారు 9 నిమిషాల 9 సెకండ్ల సమయానికి 3000 అడుగుల దూరాన్ని దాటం జరిగింది. చివరి 40 సెకండ్లు మాత్రమే ఉంది. 40 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. 40.
సైడ్ సైడ్ లేవాలమ్మా, సైడ్ లేవాలి.
చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి 30 సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది.
విన్నింగ్ టైం అది, విన్నింగ్ టైం క్రాస్ అవ్వకూడదండి.